ఉద్యోగాలు ఇవ్వట్లేదని అంటున్నారు, కానీ ఉద్యోగాలు ఇచ్చాం, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చామని ఎక్కడ పడితే అక్కడ ప్లకార్డులు పెట్టారు. రెండో వైపు జీవో 29 రద్దు చేసి సవరణ చేసి ఇప్పుడు జీవో 46 గురించి కూడా కొద్దిగా విద్యార్థులందరూ కూడా అగేన్స్ట్గా ఉంటున్నారు. మరి వీటికి సంబంధించి మీరు brs వాళ్ళు కావాలని విద్యార్థులను రెచ్చగొట్టి రోడ్డు మీదకి తీసుకొచ్చారు, విద్యార్థులతో congress ప్రభుత్వాన్ని గద్దెదించడానికి మీరు ప్రయత్నిస్తున్నారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. నిజం కాదంటారా?
ఇది చాలా తప్పమ్మా. ఎందుకంటే పిల్లలతోటి జీవితాలతో ఆడుకోవద్దు. ఎందుకంటే విద్యార్థులు చదువుకుంటారు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, దేవదూతలు వాళ్ళు. అటువంటి వాళ్ళని పెట్టుకొని కూడా నువ్వు వాళ్ళ మీద కూడా మసి ముసి పెట్టి రాజకీయాలు చేస్తున్నావు. ఇది చాలా తప్పు. పోరగాళ్ళని కొట్టిపించుకుంటున్నావు. వాళ్ళ పోరగాళ్ళ దగ్గర కూడా నీ విలువ లేకుండా పోయింది బిడ్డ. ఆనాడు కూడా నువ్వు తెలంగాణ స్లోగన్ వచ్చినాడు రైఫల్ పట్టుకొని కరీంనగర్ పోయి నువ్వు కాల్చి చంపుతాను మనోని. అటువంటి వ్యక్తిని మళ్ళీ పోరగాళ్ళతో చదవడం పెట్టి వాళ్ళ వాళ్ళ కొట్టడాలు పెట్టించి జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావు బిడ్డ? ఉంటే ఉద్యోగాలు ఇచ్చాయి. ఎందుకంటే శ్రీకృష్ణ కమిటీ 10 సంవత్సరాలు పెట్టింది, ఇప్పుడు శ్రీకృష్ణ కమిటీ అయిపోయింది. చంద్రబాబు నాయుడుకు తొత్తుగా పనిచేయకు, న్యాయంగా ధర్మంగా పనిచేసి ఈ వచ్చిన పిల్లగాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించి మంచి పేరు తెచ్చుకో బిడ్డ. నీ పేరు నీ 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 యొక్క ముఖ్యమంత్రి హోదాలో 2-3 లక్షల పోస్టులు ఇయ్యి. నీ పేరు ఉంటుంది, ఘనత ఉంటుంది. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఇంకొక చిన్న విషయం మాట్లాడుతున్నాను. ఒక ముస్లిం మైనార్టీ సోదరునిగా kcr గారు నలుగురు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండు, ఇద్దరిని ఎమ్మెల్సీలు ఇచ్చిండు, ముగ్గురు ఇచ్చిండు, ముగ్గురు ఎమ్మెల్సీలు 4 కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండు. బిడ్డ నువ్వు ఎవరికి ఏమి ఇచ్చినావు? ఒక్క ఎమ్మెల్సీ ఉన్నాడా? ఒక్క మంత్రి ఇచ్చినావు అను తుర్కోలకు ముస్లింలకు ఏమంటే హమ్ ముసల్మాన్కే హమ్ ముసల్మాన్ congress అయితే అంటాడు. ఏమైనా ఇచ్చినావా? kcr చెప్పిరా? ఏమన్నా అడిగిర్రా? ఇన్ని పదవులు ఇచ్చిండు kcr అంటే ఎంత గొప్ప రాబాయి. నమస్తే పెట్టాలి, నాకు సలాం పెట్టాలి, కానీ నువ్వు ఏమి ఇస్తున్నావు? ఏం లేదు, వాళ్ళని వాడుకుంటున్నావు. తూట్ పాలిష్ లెక్క టిష్యూ పేపర్ లెక్క వాళ్ళ తుర్కోళ్ళు కూడా వాళ్ళు కూడా నీకు తిరగబడతారు, వాళ్ళు కూడా నీకు ఒక ఓటు కూడా రాదు. లైఫ్లో యాద పెట్టుకోబిడ్డ.
Right sir. So మొత్తానికైతే అటు మైనారిటీ వాళ్ళకు కూడా వాళ్ళు సరిగా చూసుకోవట్లేదు congress వాళ్ళు అంటున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఎన్ని అయితే జరుగుతున్నాయో అన్నిట్లో కూడా ఖచ్చితంగా ఎవరికి కూడా న్యాయం చేయలేదు. అటు మైనారిటీలకు కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, లేదంటే నార్మల్ సామాన్య ప్రజలకు కూడా ఎవరికి కూడా న్యాయం చేయలేదు. revanth reddy ఇప్పటి వరకు ఇచ్చిన అవకాశాన్ని సరిగ్గా సద్వినియోగపరచుకోవట్లేదని చెప్పేసి ఫయాజ్ గారు అంటున్నారు. మరి చూద్దాం 100 రోజుల పరిపాలనకు మరి చూద్దాం సంవత్సరం పరిపాలనకు సంబంధించి vijyosthavalu ఏ విధంగా జరుపుకుంటారు ఏంటో అనేది. Thank you sir.
Thank you.